గైస్, ఈ కుక్క, ఈ నాలుగు కళ్ళ కుక్క ఉంది కదా, అయితే వీడు ప్రతి ధర్మానికి డిస్ చేస్తూ ప్రతి ధర్మానికి తిడతాడు. లాస్ట్ టైం ముస్లిం ధర్మానికి కూడా తిట్టిండు, నన్ను ఇట్లా తిట్టిండు. అరే నాలుగు కళ్ళున్న పంది, చెప్తున్నా నీకు, డైరెక్ట్ చెప్తున్నా, get ready to fight రా. ఫైట్ కోసం రెడీగా ఉండు. కొన్ని రోజులు ఆగు, నీ పని నీ ఇంటి వరకు వచ్చి నీ గుద్ద పగలగొట్టకుంటే నా పేరు దద్దే కాదు. ఇంకా నీ అడ్రస్ దొరికింది, నీ ఫోన్ నెంబర్ దొరికింది, నీ హౌస్ నెంబర్ కూడా దొరికింది. కొన్ని రోజులు ఆగు. ఎంత దాక్కుంటావో దాక్కో బేటే, ఏనాడైతే దొరికినావో నీకు ఎవరెవరిని డిస్ చేసినావో ప్రతి రిలీజన్ వాళ్ళకి సారీ చెప్పిస్తా, నీతోటి నా కాళ్ళు మొక్కిస్తా, అర్థమవుతుందా? It's challenge. నీది పలుగుతుంది. కొన్ని రోజులు ఆగు, చూపిస్తా నేను, నేనేందో చూపిస్తా. నువ్వు ఎవరితోటి పెట్టుకున్నావో, ఓకేనా?